నమస్కారం. మనకి ఆధ్యాత్మికంగా మన దేహంలో మార్పులు జరుగుతున్నప్పుడు మనకి చాలా స్వప్నాలు అనేవి వస్తాయి. అందులో మనకి పులి అనేది స్వప్నంలో కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు ఆధ్యాత్మిక జాగృతి జరుగుతోంది మీ దేహంలో అంటే ఏదో ఒక దశలో పులి అనేది కనిపిస్తుంది. ఈ పులి కనిపించడానికి అర్థం ఏమిటి అనేది నేను ఈరోజు వివరిస్తాను. ఈ జంతువులను ఏదైతే మనం మన కలల్లో చూస్తామో ఇవన్నీ మనకి వీటి మూలం ఎక్కడి నుంచి వస్తుంది అంటే అన్కాన్షియస్ మైండ్లో ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, మనకి మన మెదడు అనేది మూడు భాగాలుగా విభజన చెంది ఉంటుంది అని. ఇది మన మెదడు అనుకుంటే మెదడు మనకి మూడు భాగాలుగా విభజన చెంది ఉంటుంది ఉంటుంది. మనకి పైన కనిపించేటువంటి కాన్షియస్ మైండ్ అనేది మన చేతనా స్థితి. అంటే మనం జాగరూక స్థితిలో మనం మెలకువతో ఉన్నప్పుడు, బయట ప్రపంచంలో మనం అందరితో మనం వ్యవహరిస్తున్నప్పుడు ఇక్కడి నుంచి మనం పనిచేస్తాం. దాని దిగువన మనకి అందని లోతుల్లో మనకి సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. ఇక్కడ మన భావోద్వేగాలు, మనం ఎందుకు ఇలా ప్రవర్తిస్తాం, భయాలు అన్నీ దీంట్లో దాగుని ఉంటాయి. దానికన్నా లోతుల్లో మనకి అన్కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. మనం ఏదైతే స్వప్నాల్లో జంతువులు చూస్తామో ఆ జంతువులన్నీ మనకి ఎక్కడి నుంచి వస్తాయంటే అన్కాన్షియస్ మైండ్ నుంచి మనకి వస్తాయి. అంటే ఆ చిహ్నాలు అనేవి మీకు దాని మూలం ఈ అన్కాన్షియస్ మైండ్. ఇది సమిష్టి మానవాళి ఒక జ్ఞానానికి సంబంధించినటువంటి ఒక బ్యాంక్ లాగా అనుకోండి. అక్కడి నుంచే మనకి ఈ చిహ్నాలు వస్తాయి. అయితే పులి ఒక్క దానికి నిర్వచనం ఏంటి ఆకారానికి మనకి అంటే, మన లోపల ఉన్నటువంటి జంతువు లక్షణాలు అవ్వచ్చు, మనలో ఉన్నటువంటి ఉద్రేకం, ఆవేశం, అనాలోచిత ప్రవర్తనలు, ఇవన్నీ మనకి పులి రూపంలో కనిపిస్తాయి. అంటే మళ్ళీ ఆ స్వప్నంలో పులి ఏం చేస్తోంది, మీకు ఆధ్యాత్మిక దశలో ఏ స్థాయిలో పులి కనిపించింది, ఎలా కనిపించింది అనే దాన్ని బట్టి మళ్ళీ దాని అర్థాలు మారిపోతాయి. కాకపోతే పులి ఒక మూల అర్థం ఏంటంటే మన లోపల ఏదైతే అదుపులో లేనటువంటి ఉగ్రానికి సంబంధించినటువంటి, ఒక పశుతత్వానికి సంబంధించినటువంటి, మనం అనాలోచితంగా ప్రవర్తించేటువంటి రియాక్షన్స్ ఉంటాయి చూడండి, ఇవి మనలో ఉన్నాయని కూడా మనం గ్రహించాం. ఆ స్థితిలో మనకి ఏదైనా ఒక ఉద్రేకం వచ్చేసింది అనుకోండి, ఠక్కుమని మనం దానికి స్పందించేసి ఏదో చేసేస్తాం. అంతకి ముందు మనకి ఇలా ప్రవర్తిస్తాం మనకు అంచనా కూడా మనం వేయలేము. నాలో ఇంత ఆవేశం ఉందా, నా లోపల ఇంత పశుతత్వం ఉందా అని మనమే ఆశ్చర్యపోతాం.
ఇది మన లోపల నిగూఢంగా ఎక్కడో మనసు లోతుల్లో దాగుని ఉంటుంది. అది ఉంది అని కూడా మనకి తెలియదు. అది ఠక్కమని బయటకు వస్తుంది. అంతేకాకుండా మన లోపల ఉన్నటువంటి భయాలు, మన లోపల ఉన్నటువంటి ఆ ఆవేశం, మనం భావోద్వేగపరంగా మనం పడేటువంటి యాతన, అంటే మనం మన భావోద్వేగాలను అదుపులో పెట్టుకున్నటువంటి ప్రయత్నం, అది చాలా కష్టమైనది. అది ఇలాంటి ప్రయత్నాలు మనం పడేటువంటి ఆ యత్నం ఉంటుంది చూడండి, మనం కష్టపడతాము. దీనికి అన్నిటికీ సూచనగా మనం పులిని అనుకోవచ్చు. పులి మనకి ఆధ్యాత్మిక ఎదుగుతున్నప్పుడు కొన్ని దశల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి శివుడు పులి మీద, అంటే పులి చర్మం మీద కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తున్నాడు. దీనికి సంకేతం ఏంటి అంటే మన లోపల ఉన్నటువంటి ఈ పశుతత్వాన్ని జయించి మనలో ఉన్నటువంటి ఉద్రేకాన్ని మన అదుపులోకి తెచ్చుకున్నప్పుడు, ఇది ఎలాంటి ఉద్రేకం? విధ్వంసాన్ని సృష్టించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి ఉద్రేకం ఇది. ఇది మన అదుపులోకి వచ్చి, మనలో ఉన్నటువంటి పశు తత్వం అనేది మన అదుపులోకి వచ్చి, మనం దాని మీద మనకి ఆధిపత్యం వచ్చేసింది అంటే మనం ఒక జంతు ప్రవృత్తి నుంచి మనం ఒక దైవిక స్థాయికి వెళ్తున్నాం. దివ్యాత్మలకి జంతు ప్రవృత్తులు ఉండవు. వాటిని అధిగమించేసి వాటిని జయించాకే వాళ్ళు దివ్యాత్మలు అవుతారు. కాబట్టి ఇక్కడ మీకు శివుడు పులి మీద చర్మం మీద కూర్చుని ఉన్నాడు అంటే ఏంటంటే తనలో ఉన్నటువంటి పశుతత్వం మీద తనకి పట్టు ఉంది, తన ఆధీనంలో ఉంది, దాన్ని జయించేసి ఉన్నాడు. మనం కూడా అలా జయించినప్పుడు మనం కూడా దివ్యాత్మలుగా మారుతాం. అయితే మనకి పులి అనేది చాలాసార్లు నేను ఇందాక చెప్పినట్టుగా మనకి ఆధ్యాత్మిక జాగృతిలో వస్తుంది. నా విషయానికి వస్తే నాకు మొదటిసారి పులి ఎప్పుడు చూశాను అంటే నాకు కుండలిని జాగృతం అవ్వక ఒక ఏడెనిమిదేళ్ల ముందు చూసినట్టున్నా. నేను నిద్రపోతున్నాను, నా మంచం కాస్త గోడకి కొద్దిగా యువతలకి లాగి ఉంది. అయితే నాకు నిద్రలో ఎవరో నా కాళ్ళ మీద కొట్టినట్టుగా నాకు స్పర్శ వచ్చి నేను లేచాను. ఎవరు కొడుతున్నారు నన్ను కాళ్ళ మీద అని. లేచేసరికి ఆ చీకటి గదిలో నాకు తెల్లటి ఆ సున్నం వేసిన గోడలోంచి ముందు నాకు ఒక ముఖంలా కనిపించింది. ఇది నేను వేకువ స్థితిలోనే ఉన్నాను అప్పుడు. ఆ ముఖం వెంటనే మాయమైపోయి, అంటే కొంత గోడ ముందుకు వచ్చిందనమాట ముఖం రూపంలో వచ్చి అది మాయమైపోయి దాని స్థానంలో ఇలా పులి కనిపించింది నాకు గోడ మీద. ఎర్రటి కళ్ళతో నాకేసి ఇలా భీకరంగా చూస్తోంది పులి. నాకు అది నమ్మాలో నమ్మకూడదు అర్థం కాని స్థితిలో ఉన్నాను నేను. అలా కొన్ని క్షణాలు కనిపించి మాయమైపోయింది. నేను వెళ్ళి లైట్ లేసి చూశాను, మళ్ళీ నాకేం కనపడలేదు, నాకు అది ఏంటో అర్థం కాలేదు. అయితే ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు అప్పుడు నేను చూసిన దృశ్యం ఏమిటి అంటే, ఆ ముందుకు వచ్చినటువంటి ముఖం ఏంటి అంటే నా లోపల ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుంటోంది అనే దానికి చిహ్నం. దాని లోపల ఉన్నటువంటి పశుతత్వం అనేది బయటికి వస్తుంది. అలా బయటికి వస్తుంది కాబట్టి అలా పులిలా నాకు అనిపించింది. అంటే ఇప్పుడు నువ్వు నీలో ఉన్న పశుతత్వాన్ని నువ్వు గ్రహించాలి, ఇది ఉంది నీలో, దీన్ని నువ్వు జయించే ప్రయత్నం చేయాలి, అంతా ఇప్పుడు బయటకు వస్తుంది. అది నా కల ఒక అర్థం. కల కూడా కాదు అది, నేను చూసినటువంటి ఆ దృశ్యం యొక్క అర్థం. తర్వాత నాకు పులి అంతగా రాలేదు, కానీ నేను కొంతమంది వేరే వాళ్ళ అనుభవాలు చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో పులి అనేది చాలా మందికి చాలా సార్లు కనిపిస్తుంది అని చెప్పారు. కొంతమందికి ఒక విజన్ లాగా, లేదు అంటే కళలాగా అనేది కనిపిస్తుంది. అది ఎలా అనిపిస్తుంది అంటే ఒక స్థాయిలో ఆ పులి స్నేహపూర్వకంగా ఉన్నట్టు, ఒకసారి వీళ్ళు పులి మీద స్వారీ చేస్తున్నట్టు, ఒకసారి పులి వీళ్ళని వెంబడిస్తున్నట్టు, ఒకసారి పులి కోపంగా ఉంటుంది, ఆ లేదు అంటే మొత్తం పులి కనిపిస్తుంది. నాకు ఇక్కడ ముఖం కనిపించింది ఆ మొదటి కలలో. కొంతమందికి మొత్తం శరీరం కనిపిస్తుంది, పులి శరీరం. అప్పుడప్పుడు రెండు పులులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు పులి మనల్ని వెంటాడుతోంది అంటే అర్థం ఏంటంటే మనలో కొన్ని భయాలు ఉన్నాయి, మన భయాలు మన మనల్ని తరుముకొని వస్తున్నాయి అని. మనం మన భయాలని ఎదుర్కోవాలి. లేదంటే మనకి ఏదో ఒక ఛాలెంజింగ్ పరిస్థితి మన జీవితంలోకి వస్తుంది, దాన్ని మనం ఎదుర్కోవాలి అనేది ఒక అర్థం ఉంటుంది. మనం పులి మీద స్వారీ చేస్తున్నాము అంటే మనం మన లోపల ఉన్నటువంటి పశుతత్వాన్ని కొంతవరకు జయించాము, దాని మీద మనం ఆధిపత్యం అనేది తెచ్చుకున్నాము, బహుశా పూర్తిగా కూడా అయి ఉండొచ్చు. అప్పుడు పులి మీద స్వారీ చేస్తున్నట్టుగా మనకు కల వస్తుంది. ఒక దశలో పులి మీకు అంత ప్రమాదకరంగా అనిపించకపోవచ్చు, ఒక దశలో అది మీకేసి ప్రమాదకరంగా చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్నప్పుడు ఏంటంటే మీ లోపల ఉన్న పశుత్వం బయటకు వస్తుందన్న విషయం గ్రహించాలి. ఇంకో అర్థం పులికి ఏమిటి అంటే, ఇప్పుడు నేను ఇందాక శివుడి బొమ్మ చూపించాను, అక్కడ శివుడు పులు పులి తోలు పైన కూర్చుని ఉన్నారు. అయితే దీనికి అర్థం ఏంటి ఇంకోటి అంటే, పులి చర్మం అనేది దిగువ స్థాయి స్పందనని మన జోలికి రానివ్వదు. అంటే మనం ఒక స్థాయి స్పందనని దాటేసి మళ్ళీ తిరిగి వెనక్కి ఆ స్పందనలోకి వెళ్ళము. ఆ స్పందన తాలూకు స్పర్శ కూడా మీ జీవితంలోకి రాదు, దాని ఎఫెక్ట్ మీ దాకా రాదు, ఇంకా అయిపోయింది, అది మీ జీవితం నుంచి వెళ్ళిపోయింది. ఒక కింద స్థాయి స్పందన మీ జీవితం నుంచి పులి పడిపోయింది, లేకపోతే పడిపోబోతోంది అనంగా మీకు పులి కనిపిస్తుంది. ఎందుకంటే పులి చర్మం యొక్క తత్వం ఏంటి అంటే దిగువ స్థాయి స్పందనని మీకేసి చేరనివ్వదు. అక్కడ ఒక కట్ ఆఫ్ పాయింట్ అన్నమాట అది. నాకు మొదటిసారి ఇలా పులి కనిపించినప్పుడు అప్పటికి నాకు ఆధ్యాత్మిక జాగృతి జరుగుతుందన్న సంగతి నాకు తెలీదు.
ఆ పులి కనిపించాక నా జీవితంలో చాలా త్వర త్వరగా మార్పులైపోయాయి. ఎలాంటి మార్పులు అంటే నేను ఉండే చోటు నుంచి మారిపోవటం, నా ఉద్యోగం మారిపోవటం, నా జీవన విధానం మారిపోవటం, నా జీవితంలో మనుషులు మారిపోవటం, వేరే అనుభవాలు ఏవైతే నా ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగపడతాయో ఆ అనుభవాలు, తర్వాత నేను చాలా తీవ్రమైనటువంటి మానసిక స్థితులు అంటే కోపం, ఉద్రేకం. సహజంగా శాంతి తత్వం ఉన్న నేను అంత తొందరగా నాకు ఉద్రేకం, కోపం రాదు. నాలో అంత లేదని కూడా నేను అనుకున్నాను. కాకపోతే ఆ దశలో నాలోంచి ఎంత కోపం, ఉద్రేకం బయటికి తన్నుకుని తన్నుకుని వచ్చిందంటే అంత ఉద్రేకం నాలో ఉందా అనేది నేనే ఆశ్చర్యపోయాను. ఆ అలాంటి దశల్ని నేను ఎదుర్కొన్నాను. ఇవన్నీ నాకు ఈ పులి కళ వచ్చాక నా జీవితంలో జరిగినటువంటి మార్పులు. అంటే ఏదైతే నా లోపల అణిచి వేసినటువంటి ఆవేశం ఉందో, అణి అణిచి వేసినటువంటి అది జంతు ప్రవృత్తి అనొచ్చు, ప్రతి మనిషిలో ఉండే జంతు ప్రవృత్తి, అదంతా బయటికి రావడం మొదలైందనమాట. దాంతో నేను చాలా ఏళ్ళు ఆ దశలో నా లోపల నుంచి వచ్చే ఈ భావోద్వేగాలు చాలా తీవ్ర స్థాయిలో నేను వాటిని ఎదుర్కోవాల్సి వచ్చింది, వాటిని ప్రాసెస్ చేయాల్సి వచ్చింది. నేను ప్రాసెస్ చేసి అవి దాటాల్సి వచ్చింది. అది ప్రక్రియలో భాగం. ఎందుకంటే మనకి ఆ మన మనోమయ కోశం, ఇక్కడే మన భావోద్వేగాలు అనేవి ఉంటాయి. మన మనోమయ కోశంలోకి మనం ప్రవేశి ప్రవేశించాక అక్కడ ఉన్నటువంటి భావోద్వేగాలన్నీ మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడే మనం చాలా కాలం ఏడుస్తాము, భయానికి గురవుతాము, కోపానికి, ద్వేషానికి, అన్ని రకాల భావోద్వేగాలు ఒక తుఫాన్లో నించున్నట్టుగా మనం ఈ స్థాయిలో అనుభవిస్తాము. అయితే నాకు అదంతా పులి ముఖం చూశాక వచ్చింది. తర్వాత పులిని చూసే ఇంకో అర్థం కూడా ఏంటి అంటే మనలో ధైర్యం ఉంది, నీలో తెగువ ఉంది అని చూపించటానికి కూడా మనకి పులి కనిపిస్తుంది. మామూలుగా అయితే పులిని చూడటం ఒక శుభ సూచకం. ఎందుకంటే పులి వచ్చింది అంటే దా పులి ఒక అర్థం ఏంటి, సత్తా. పది మంది మీద మనకి మన పట్టులో ఉంచుకునేటువంటి మన శక్తి. అంతేకాకుండా మనకి గొప్పతనం, పేరు ప్రఖ్యాతలు, రకరకాలుగా డబ్బు, దీనికి కూడా సూచనగా మనకి పులి కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి వాహనం కూడా కదా. కాబట్టి చాలా మంది ఏమనుకుంటారు అంటే పులి కనిపించడం అనేది శుభసూచకం. అది ఎవరికైనా కనిపించవచ్చు, ఆధ్యాత్మిక జాగృతి జరగని వాళ్ళకు కూడా కనిపించవచ్చు. కానీ ఆధ్యాత్మిక జాగృతి అవుతున్నప్పుడు మీకు ఈ దశల్లో పులి అనేది కనిపిస్తుంది. తర్వాత పులి అమ్మవారి వాహనం కాబట్టి అమ్మవారి ఒక చైతన్యం మన జీవితంలోకి వస్తున్నప్పుడు కూడా మనకి పులి రూపంలో కనిపిస్తుంది.
ఆ తర్వాత నాకు పులి ఎప్పుడు కనిపించలేదు. ఒకటేసారి మొదట్లో కనిపించింది నాకు. ఇంకా ప్రక్రియ మొదలవుతుంది కొన్ని ఏళ్లలో అనగా నాకు కనిపించింది. ఆ తర్వాత నాకు మొన్న ఈ మధ్యన కనిపించింది. ఎలా కనిపించిందంటే నాకు ఒక పులి కాదు, రెండు పులులు కనిపించాయి. పైన ఆకాశంలో నక్షత్రాలు, అది మరీ చీకటి కాదు, ఒక రకంగా సూర్యాస్తమం జరిగిపోయి కొద్ది కొద్దిగా మనకి పల్చటి వెలుతురులో ఆకాశం నక్షత్రాలతో కనిపించింది అనుకోండి. అలాగా అది చూడటానికి ఎలా ఉందంటే అన్కాన్షియస్ మైండ్ ఒక చిహ్నంలాగా ఉంది. అక్కడ జంట పులులు చాలా ప్రశాంతంగా కూర్చున్నట్టుగా కనిపించాయి నాకు. అయితే ఈ కళ నాకు వచ్చాక కొంత ఆలోచించాక నాకు అర్థమైంది ఏంటంటే, ఈ జంట పులులు ఏంటంటే నా లోపల ఉన్నటువంటి స్త్రీతత్వము, పురుషతత్వం మనలో రెండు ఉంటాయి. ప్రతి మనిషిలో స్త్రీతత్వం ఉంటుంది, పురుషతత్వం ఉంటుంది. ఆ రెండు ఐక్యం అవుతాయి ఈ ప్రక్రియలో రకరకాల స్థాయిల్లో. మన లోపల ఈ స్త్రీతత్వం, పురుషతత్వం రకరకాల స్థాయిల్లో ఐక్యం అవుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి జంతు ప్రవృత్తిని మనం అధిగమిస్తాం. అధిగమించి ఒక స్థాయిలో ఒక ప్రశాంతతకి వస్తాం అన్నమాట. బహుశా ఆ స్థితికి వచ్చానేమో, దానివల్ల నాకు ఈ జంట పులులు అనేవి నాకు కళ్ళలో కనిపించటం, అవి చాలా ప్రశాంతంగా ఉండటం అనేది నేను చూశాను. ప్రకృతిలో ఉండేటువంటి ఒక పచ్చి నెత్తురు తాగేటువంటి ఒక పులి పశుతత్వం ఏదైతే ఉందో అది మనలో కూడా కరుడు కట్టుకుని ఉంటుంది. అది మనకి తెలియదు. అది మనకి బయటికి మనం వ్యక్తపరచకపోయినా ఎక్కడో లోతుల్లో అన్కాన్షియస్ స్థాయిలో, సమిష్టి మానవుల స్థాయిలో మనకు ఉంటుంది అక్కడ. అది మనలో ఉన్నంతకాలం మనం దివ్యాత్మగా మారలేము. దీన్ని జయించాకే మనం దివ్యాత్మగా మారుతాం. కాబట్టి కొన్ని దశల్లో ఎక్కడైతే మీకు శరీర స్పందన గతంది పూర్తిగా మీ జీవితంలోంచి వెళ్ళిపోయి మీ జీవితంలో పెనుమార్పులు వస్తున్నాయో, భావోద్వేగ పరంగా మీరు చాలా మీ లోపల ప్రాసెసింగ్ అనేది చేసుకుంటారో, ఒక స్థాయిలో మీరు అన్ని భావోద్వేగాల్ని దాటేసి బయటకు వచ్చినప్పుడు ఇలా రకరకాల స్థాయిల్లో మీకు పులి రకరకాలుగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు క్రూరంగా, అప్పుడప్పుడు చాలా ప్రశాంతంగా. దాన్ని బట్టి మీరు ఏ స్థాయిలో ఉన్నారో మీరు అంచనా వేసుకోగలుగుతారు. ఉంటాను, నమస్కారం.